వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేసింది తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అధికారంలో దించాలి అని పట్టుబట్టి దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు దాని తర్వాత పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఇద్దరు ముగ్గురు మారడం మళ్ళీ ఇంటి రామాలు అధికారంలో రావడం జరిగింది నేను ఇక్కడ ఒకటి నేను మనవి చేస్తున్నా ఆ రోజు నేను శాసనసభ్యుడయ్యా మళ్ళా మొన్న అయ్యా ఈ మధ్యలో ఖాళీ అంటారు నాతో పాటుగా ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు ఆయన ఏం చెప్పాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎన్ని సందర్భాల్లో వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది తెలుగుదేశం అన్నాడు డైరెక్ట్గా చంద్రబాబే చంపాడు అన్నాడు చంద్రబాబు వంగవీటి మోహన్ రంగారావు చంపటమే కాదు శాసనసభ్యుడి గారు నన్ను కూడా చంపాలని ప్రయత్నం చేశాడు కానీ ఆయన వల్ల కాలేదని ఆయన అన్నమాట నేనన్న మాటలు కాదు నేను ఇవాళ ఏమైనా ఆరోపిస్తానని అనుకుంటారేమో కాదు మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది చంద్రబాబు నాయుడు అంటే తెలుగుదేశం నన్ను కూడా చంపాలని ప్లాన్ చేశాడు కానీ నన్ను చంపలేకపోయాడు వంగవీటి మోహన్ రంగారావు చంపగలిగాడు కానీ నన్ను చంపలేకపోయాడు అన్నాడు ఇవాళ ఏం రాజకీయాల్లో పదవి శాశ్వతం అని అడుగుతా ఉన్నా పదవి కోసమే ప్రాపులాడాలని అడుగుతా ఉన్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి పదవి కోసమే పాకులాడేవాడిని సమాజం క్షమించదని మనం చేస్తున్నాం పోతాయి అది వేరే విషయం అనేక సందర్భాలు నేను కాంగ్రెస్ పార్టీలో పుట్టా కాంగ్రెస్ పార్టీలో పెరిగా రాజశేఖర గారి సమీపంగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంట చెప్పారు అది కోసం రెడ్డి చెప్పండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుదాని ఎవరన్నా ఊహించాడా జైల్లో పెట్టి బాధారన్నారు కూడా జైల్లో కూడా ఐ డోంట్ అంట ఏంటంటే ఒక నమ్ముకున్నటువంటి మాట కోసం సిద్ధాంతం కోసం ప్రేమ కోసం అభిమానం కోసం పని చేస్తుంటే పదవులు వస్తాయి పోతాయి అది వేరే విషయం పదవి ఎక్కడ అక్కడికి వెళ్దాం అనేటువంటి ఒక నీచమైన ఆలోచన సరైనటువంటి విధానం కాదలేదు మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఇవాళ వంగవీటి మోహన్ రంగారావు గారి స్మరించుకోవాలనేటువంటి పోయిన సంవత్సరమే మరి ఇక్కడ వంగవీటి మోహన్ రంగారావు గారి కాంస విగ్రహాన్ని ఆవిష్కరించాం